జోగిపేట పోలీస్ స్టేషన్లో అర్ధరాత్రి హైడ్రామా నెలకొంది. జోగిపేటకు చెందిన సలీం అనే వ్యక్తి కుటుంబ కలహాల నేపథ్యంలో ఫతేనగర్ కాలనీలోని మస్జిద్లో తన తమ్ముడి వివాహాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలోనే అక్కడున్న వారు తనపై దాడి చేశారని ఆరోపిస్తూ రక్తగాయాలతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వస్తే పోలీసులు తన ఫిర్యాదును స్వీకరించకుండా నిర్లక్ష్యం వహించారని మనస్తాపానికి గురయ్యాడు. దీంతో జోగిపేట పోలీస్ స్టేషన్ ప్రధాన గేటు ఎదుట ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఒకసారి, లోపల మరొక్కసారి పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని ఆత్మహత్య యత్నానికి పాల్పడిన ఘటన సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేటలో చోటు చేసుకుంది. కుటుంబ కలహాలతో మనస్తాపానికి గురైన వ్యక్తి ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఒంటికి నిప్పంటించుకోబోయిన ఘటన సంగారెడ్డి జిల్లా జోగిపేట పోలీస్ స్టేషన్లో అర్ధరాత్రి చోటు చేసుకుంది. జోగిపేటకు చెందిన మహమ్మద్ సలీం అనే మైనార్టీ యువకుడు కుటుంబ కలహాలతో కుటుంబ సభ్యులతో గొడవ పడ్డాడు. ఫతేనగర్ కాలనీలోని మస్జిద్లో డాకూర్ గ్రామానికి చెందిన బీబీ కూతురుతో తన సోదరుడితో రాత్రి సమయంలో జరుగుతున్న వివాహాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలో అక్కడున్న వారితో సలీం వాగ్వాదానికి దిగాడు. అక్కడున్న వారు ఆగ్రహానికి లోనయ్యారు. ఈ గొడవలో కుటుంబ సభ్యులు తనపై దాడి చేశారని మనస్తాపానికి గురైన సలీం జోగిపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వచ్చాడు. అక్కడున్న పోలీసు వారు తన ఫిర్యాదును స్వీకరించకపోవడంతో మనస్తాపానికి లోనై ఒంటిపై పెట్రోల్ పోసుకొని జోగిపేట పోలీస్ స్టేషన్లో హంగామా సృష్టించాడు. అప్పటికే మద్యం సేవించి ఉన్న సలీంను పోలీసులు ఉదయం రమ్మని సూచించారు. తన వద్ద నుండి పోలీసులు ఫిర్యాదు తీసుకోవడానికి నిరాకరించారని ఆగ్రహానికి గురైన బాధితుడు పోలీస్ స్టేషన్ బయటకు వచ్చి ఒంటిపై పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకునే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో అక్కడ ఉన్నవారు సలీంను అడ్డుకొని మళ్లీ పోలీస్ స్టేషన్లోకి తరలించారు. తమ ఇంట్లో ఇద్దరు పెళ్లి కావాల్సిన ఆడవారు ఉన్నారని, ఈ క్రమంలోనే తన భార్య విడాకులు ఇవ్వకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోయిందని బాధితుడు వాపోయాడు. ఇది ఇలా ఉంటే తన సోదరుడు మస్జిద్లో డాకూర్ గ్రామానికి చెందిన అమ్మాయితో వివాహం చేసుకోవడం తనను కలిచివేసిందని కన్నీరు మున్నీరయ్యాడు. న్యాయం చేయాలని కుల పెద్దలను కోరినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. తనకు న్యాయం జరగదని భావించిన బాధితుడు సలీం మరొకసారి పోలీస్ స్టేషన్లోనే ఒంటికి నిప్పంటించుకొని ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించాడు. ఇది గమనించిన ఖలీల్ మెహతాబ్ మంటలను ఆర్పి సలీంను మందలించారు. బాధితుడికి తీవ్ర గాయాలు కావడంతో జోగిపేట ఏరియా ఆసుపత్రికి చికిత్స నిమిత్తం బాధితుడిని పోలీసులు తరలించారు.
కట్టండి.
ఇట్లా సరే, आज फैसला हो जाना। आर या पार, आर या पार। नहीं बोले तो मैं जो है ना, अभी 100।
काई का फैसला होना?
हाँ?
काई का फैसला?
मेरी जोरू का।
क्या फैसला? क्या जोरू का फैसला?
जोरू को तुम तलाक देना, सुबह बोलते
और तलाक दिए बोले ना, सुबह तक नहीं ठहरता मैं।
क्या करना?
6 महीने ठहरा, 6 महीने ठहरा।
क्या करना?
मेरे कपड़े मैं धो ले रहा हूँ। ऐसे
6 महीने ठहरे, फिर एक दिन ठहरे तो हो गया ना।
बहुत भैया।
तो दूसरी शादी करो ना तुम।
तो दूसरी शादी करो बोले तो उनको तलाक दियो बोलो, उनका सामान उनको ले ले क्या बोलो?
रात सुबह होना ना।
दे देना, हो गया ना, खत्म।
हाँ?
सुबह हुए तो सब जने
नहीं, अब बोलो, अब बोलो उनको फोन करके, तुम तुम्हारे भौनी का रखा लेना चाह रहे नहीं।
उन्होंने दूसरी शादी कर ले बोल के बोल रही तुम्हारे को।
कल उनको, हाँ, ये देखो, इनो ये बात बोले।
हाँ।
तो उनको बुला के ये बात बोलो, बोलो।
वो ही बोल तो बोल रहे हैं।
नहीं, नहीं, मैं सुबह में नहीं, आज शाम तक।
कहाँ रहते हो ना? सुबह में 9 बजे आए।
नहीं, अब बुलाओ।
नहीं जी, औरत बच्चे को ये रात में
औरत तो ठीक नहीं।
सुबह में बुला
उसके भाई बुलाओ, उसके भाई बुलाओ।
नहीं, वो सर, तुम्हारे को सलीम क्या बोल रहा हूँ बोलो।
उसके भाई बुलाओ। आज रात में मर के रहता हूँ।
कहीं को क्या वास्ते मरते हैं?
नहीं, मरता हूँ बराबर, गांडू।
ये रात में औरत को जो है कि सुबह में रुक के नहीं बोल सकते ये बात?
नहीं, सुबह में नहीं बोलता, अब नहीं बोलता।
उसका भाई कहाँ रहता?
हाँ?
उसका भाई कहाँ रहता? तुम्हारा साला कहाँ रहता?
सब यहाँ पर थे।
एक बार उसको फोन करो, सुबह में आके बात करेंगे बोल के उसको बुलाओ।
नको, अब भी बोलो।
अरे, आप बोलेंगे, बुला के बात करता हूँ।
नहीं, अब बोलो। मैं नहीं, मैं सुबह तक।
आमिर, एक बार बोले तो।
मैं भी जो है ना,
बुला के जो है कि कुछ भी रहे तो।
నేను కూడా నేను కూడా రాశి బిడు గౌస్ భాయ్ మీద, ఖలీల్ భాయ్ మీద,
लीगल डाइवोर्स कर लेंगे कल। को आए तो एक बार बात करेंगे।
ఎస్ఐ మీద. నేను సావడితే కారణం వీళ్ళు ముగ్గురు.
आपको
బరాబర్ మంట పెట్టుకుంటా. దాని కారణం గౌస్ భాయ్, ఖలీల్ భాయ్, ఎస్ఐ.
31.
నేను సచ్చిన కారణం. ఖతం ఒకటే.